పాత్రికేయులకు అందరికీ నా పాదాభివందనాలండి. కొంతమందికి తప్ప. అదేంటో చెప్పే ముందు నా మూవీ గురించి నేను కొన్ని చెప్పుకోవాలి. కాలం సుమారు 8 ఏళ్ల తర్వాత, అంటే నేను డైరెక్షన్ చేసి 2017లో ఈ అనే సినిమా తీశానండి. అదొక డిజాస్టర్. అయితే తర్వాత మళ్ళీ 5 ఏళ్లకి నిలదొక్కుని మళ్ళీ రాజయోగం అనే సినిమా తీశాను. దాని గురించి మాట్లాడుకునే ముందు ఈ కాలం అనేది అందరూ డెబ్యూస్ అండి. I'm very happy because నేను ఫస్ట్ టైం చాలా మంది డెబ్యూస్తో యాజ్ అ డెబ్యూ యాక్టర్గా కూడా నేను కాలంతో మీ ముందుకు వస్తున్నాను. మీకు నేను పర్సనల్గా కొంతమందికి తప్ప అన్నాను కదండి, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. దయచేసి నేను 10 నిమిషాలు తీసుకుంటాను. దయచేసి మీడియా వారు అందరూ కూడా కొంచెం పేషెన్స్ తీసుకోండి. అయితే నేను 2017లో నా డెబ్యూ ఆరంగేట్రం అయిందండి. నేనే ప్రొడ్యూసర్ని, 80 మంది కథ చెప్పాను. అందరూ కూడా బాగుంది, నీ ఎక్స్పీరియన్స్ ఏం లేదు కదా, మరి ఏ సినిమాకి చేయలేదు. నేను యానిమేటర్నండి. నేను 2000 సంవత్సరంలో నేను డైరెక్టర్ మారుతి మేమిద్దరం కలిసి హైదరాబాద్ వచ్చి 1997లో 2 ఏళ్ళు మేము యానిమేషన్ కోర్స్ చేసి అక్కడి నుంచి యానిమేటర్లుగా, యానిమేషన్ డైరెక్టర్లుగా మారి మేము సినిమా మీద ఇంట్రెస్ట్ తో మక్కువతో మేము ఈ ఫీల్డ్ లోకి ఎంటర్ అయ్యాము. సో 2017లో నేను యూరప్, అంటే 2009లో నేను యూరప్ వెళ్ళానండి. ఫ్రాన్స్ లో నేను యానిమేషన్ డైరెక్టర్ గా పనిచేశాను. యానిమేషన్ డైరెక్టర్ గా నేను నా కెరియర్ లో 600 ఎపిసోడ్లకి నేను డైరెక్షన్ చేశానండి. పపుల్స్ అనే ఒక పెద్ద సిరీస్ మీకు IMDb లో చూడండి, ఒక 60 కోట్ల ప్రాజెక్ట్, అంటే సుమారు $8 మిలియన్ ప్రాజెక్ట్. నేను లాస్ ఏంజల్స్ బేస్డ్ ప్రాజెక్ట్ అది. నేను ప్యారిస్ లో దాన్ని డైరెక్ట్ చేశాను. నేను IMDb లో చూడండి మీరు. అయితే అంత ఎక్స్పీరియన్స్ తో వచ్చిన నాకు తెలుగు వాళ్ళు ఎవరు కూడా నన్ను డైరెక్టర్ గా గుర్తించలేదు. సో నేను మా బ్రదర్ లక్ష్మణ్ రావు గారు, సరే ఇలా మనమే చేద్దాం, సందీప్ వంగ గారు ఎలా దిగారో మనం ట్రై చేద్దాం అని చెప్పేసి ఈ అనే మూవీని చాలా కన్విక్షన్ తో ఒక మంచి లవ్ స్టోరీని, ఒక సోల్స్ ఎక్స్చేంజ్ అనే కాన్సెప్ట్ ని ఫస్ట్ చెప్పింది తెలుగులో నేనండి 2017లో. అందులో ఒక హైజీన్ మీద, ఒక సోషల్ కాన్షియస్ తో హైజీన్ మీద, తర్వాత 2018లో ఉన్న పాండమిక్ వచ్చింది, బట్ హైజీన్ మీద నేను చాలా కామెడీగా చెప్పాను. కానీ ఒక్క review writer, I'm coming to the point now, ఒక్క రివ్యూ రైటర్ నా అందులో నా కాన్సెప్ట్ గురించి, ఆ హైజీన్ గురించి ఒక్కళ్ళు రాయలేదండి. First half slow, second half పర్వాలేదు. అంటే నేను ఫస్ట్ హాఫ్ చూపించాను, మీకు సెకండ్ హాఫే చూపిస్తాను, మీకు నచ్చుద్దా సినిమా అంటే ఎంత హేళనో చూడండి. So okay, ఆమె డెబ్యూ. సో 2 కోట్ల సినిమా పెట్టి తీశానండి. కోటి రూపాయలు పాపం ఒక మహానుభావుడు, ఒక రియల్ ఎస్టేట్ అధిపతి, ఆయన నాకు ప్రమోషన్కి హెల్ప్ చేయగా ఒక 3 కోట్లు ఖర్చు అయితే మా రివ్యూ రైటర్ల పుణ్యమా అని. సో ఆ సినిమా డిజాస్టర్ అయింది. దాంట్లో నేను ఆల్మోస్ట్ 3 కోట్లు పోగొట్టుకున్నాను. అప్పట్లో OTT లేదు కదండి. సో I got only మీకు చిల్లర చిల్లరగా ఒక యూట్యూబ్ వాళ్ళు ఒక 1,00,000 రూపాయలు, హిందీ వాళ్ళు ఒక 2 లక్షలు ఇచ్చారు. చివరిగా ఒక 3-4 లక్షలు ఎంతో వచ్చినాయి. So that's a disaster project. అయితే దాని నుంచి నేను నేర్చుకున్నాను. ఒక డిప్రెషన్లోకి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నిలబడి, సరే ఒక 5 ఏళ్ళు పట్టింది, మళ్ళీ రాజయోగం అనే స్క్రిప్ట్ రాసుకుని, సరే ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉంది, okay trend is expecting something else, comedy కోరుకుంటున్నారు, రొమాంటిక్ మూవీస్ కోరుకుంటున్నారని చెప్పేసి నేను ఒక ట్రెండీగా రాజయోగం అనే సినిమా తీశానండి. అందులో ఒక సాంగ్ అండి, విరిసిన ప్రాయం అనే సాంగ్ చాలా సెన్షువల్ రొమాన్స్తో చాలా ఇష్టంగా కష్టపడి దాన్ని మా పాత్రలు ఇక్కడే ఉన్నారు, మా రోనక్, మా అంకిత ఎంతో కష్టపడి romance, on screen romance is so difficult అండి. నేను చెప్తున్నాను, ఈ రోజు తెలుగులో సుమారు 110 మిలియన్ అంటే సుమారు 11 కోట్ల మంది, తర్వాత హిందీలో ఒక 140 మిలియన్ అంటే సుమారు హిందీ తెలుగు రెండు కలిపి 25 కోట్ల మంది ఆ సినిమాని, ఆ సాంగ్ని ఎంకరేజ్ చేసి చూస్తున్నారంటే ఆ సాంగ్ కొన్ని వాల్యూ చూడండి. అయితే ఇక్కడ ఒక ఇబ్బంది ఉంది, చాలా పెద్ద ఇబ్బంది. అదేంటంటే మా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద ఇబ్బంది ఇప్పుడు మూవీ రివ్యూ రైటర్స్ అండి. దయచేసి ఏమనుకోవద్దు, పాజిటివ్గా రివ్యూ వాళ్ళు రాసే వాళ్ళు నేను టార్గెట్ చేయట్లేదు, బట్ నెగిటివ్ రివ్యూస్.